గూడ్ న్యూస్ చెప్పేసిన బాలీవుడ్ కపుల్ కత్రినా కైఫ్ మరియు విక్కీ కౌశల్. విక్కీ కౌశల్ మరియు కత్రినా కైఫ్ బాలీవుడ్లోనే మోస్ట్ లవబుల్ కపుల్ అని చెప్పడంలో ఏమాత్రం తప్పు లేదు. బాలీవుడ్లోనే one of the biggest actress అయిన కత్రినా కైఫ్ తను ఎంత పెద్ద హీరోయిన్ అయినప్పటికీ కూడా తను ప్రేమించి మరి అప్పుడే బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన విక్కీ కౌశల్ని పెళ్లి చేసుకుంది. విక్కీ కౌశల్ని తన జీవిత భాగస్వామిగా ఎంచుకున్నందుకు నేను చాలా లక్కీగా ఫీల్ అవుతా అంటూ కత్రినా కైఫ్ తన సోషల్ మీడియా వేదికగా పలు సందర్భాల్లో చెప్తూనే వచ్చింది. అయితే వీరిద్దరు ఇప్పుడు ఫ్యాన్స్ అందరికీ గుడ్ న్యూస్ ని చెప్పేశారు. కత్రినా కైఫ్ ప్రెగ్నెంట్ అంటూ వార్తలు రావడంతో పాటు కత్రినా కైఫ్ ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేస్తూ తను ప్రెగ్నెంట్ అనే విషయాన్ని తన సోషల్ మీడియా వేదికగా తన ఫ్యాన్స్ అందరితో షేర్ చేసుకుంటూ ఈ గుడ్ న్యూస్ ని అందించేసింది. బాలీవుడ్లోని ఆల్రెడీ టాప్ కపుల్ అయిన రణ్వీర్ సింగ్ దీపికాతో పాటు ఇప్పుడు విక్కీ కౌశల్ మరియు కత్రినా కైఫ్ కూడా ఫ్యామిలీ ప్లానింగ్ లో ఉంటూ ఒక కొత్త ట్రెండ్ ని అయితే సెట్ చేసేశారు. వీరిద్దరికి బంధుమిత్రులతో కంగ్రాచులేషన్స్ తెలపడమే కాకుండా అభిమానులు కూడా మీరిద్దరు పన్నంటి బిడ్డను కనాలి అంటూ అభిమానులు కోరుకోవడం జరుగుతుంది.